ఈ కవితా ఆవరణలోకి ప్రవేశించడం ఇదే మొదటిసారి. ఒక కవిత ఉత్సవాన్ని ఈ ఫెస్టివల్ వాగ్దానం చేస్తుంది. ఒక 2 నిమిషాలు మాత్రమే, చాలా చిన్నపోయింది. శీర్షిక మంచు తెరల నిశ్శబ్దం. అంతటా మంచు తెరల నిశ్శబ్దం. ధారలుగా కురిసే నీడల చాటున ఏదైనా కంఠం వెలుగు కనిపిస్తుందని నడుస్తున్న కాలం జ్వరపీడిత. మూలికలాంటి స్వరం ఏదైనా ప్రవాహంలా మనుషులు గడ్డకట్టినట్లు, హఠాత్తుగా ప్రవాహం ఆగినట్లు శిల్పి చెక్కిన శిల్పము కనుల నిశ్శబ్దం. ఓ ప్రదేశమని కాదు, ఓ దేశమే మౌనం వహించింది. దొంగలని తెల్లవారుజామున రోడ్లపై తూటాలు దించారు. ప్రజల ప్రేమికుల్ని నిర్జన ప్రాంతంలో హతం చేసి ముద్దు ముద్దు మాటలతో ఎన్కౌంటర్ అన్నారు. గాలి సడిచేయలేదు, చెట్టు ఆకు ఊగలేదు, రక్త బిందువులలో వేలిని ముంచలేదు. ఎండిన ఆకుల రైతు నలిగిపోతున్నాడు. తీగను తాకిన దంపతులు చావు బొమ్మలైనారు. పంట పొలంలో స్త్రీ పురుషుల మృత్యు దృశ్యం. అంతా అన్నమే తింటున్నాం. రోడ్లపై కాళ్ళను ఆనించి నడుస్తున్నాం. రాతి శిలలను ఆనుకుని నిద్రిస్తున్నాం. శిలలు మాట్లాడవు, నేల కొరిగిన నక్షత్రాలు మాట్లాడవు. ఓ సంభాషణ ప్రారంభం కావాలి కదా. మతం నడిచి వస్తుంది. తెల్లారి లేస్తే మంచినీటి కుండల నిండా మతం వాసన, పళ్ళు తోమని నోల నిండా, పళ్ళు దోమని నోల నిండా దేవుడు ప్రత్యక్షం. దేవుడు కూడా అగ్రవర్ణాల దేవుడే. దళితుడింకా దేవుని గుమ్మం దగ్గర వేచి చూసే ఆశల పక్షి. అంతా గోవులమయం. మనుషులు గోవుల గుంపుగా కనబడతారు. ఎవరిని కదిపినా ఆకులు రాల్చే చెట్లలా, వర్షించే మేఘంలా, అంతర్ధానమయ్యే పక్షిలా కనబడుతున్నాడు. మనుషులంతా గంగిగోవులైనారా? బతుకురాట్నంలో దారిని వెతుకుతున్నారా? అరణ్యం నుండి అరణ్యం నుండి ఓ పిలుపు వినపడింది. ఊరికి, నగరానికి. మనిషికి అంతరంగం అరణ్యం. మృత్యువు కాలితో తన్ని పగలబడి నవ్వేది అరణ్యం. మృత్యువును కాలితో తన్ని పగలబడి నవ్వేది అరణ్యం. గోవులను పులులుగా మార్చింది. మైదానం నుండి వంతెన నిర్మాణమైంది.
అరణ్య హృదయంలోకి ప్రవేశించిన వారు, నిష్క్రమించిన వారు, అరణ్య హృదయంలోకి ప్రవేశించిన వారితో నిష్క్రమించిన వారితో వంతెన కిక్కిరిసి ఉండేది. మైదానమంతా పిరికి వాసన, మైదానమంతా పిరికి వాసన రాజీ పరిమళం వేస్తున్నప్పుడు అడవి మాట్లాడేది. ఇంత నీరస నిశ్శబ్దంలో, ఇంత నీరస నిశ్శబ్దంలో ఊరి చెరువులో బిందె నీళ్లు మోస్తున్న ఆ ముదుసలి చిరునవ్వులో నాగపు అరణ్యము కనిపిస్తున్నది. ఇక మిగిలింది అరణ్యమే. నోరుండి సంభాషణ ఆరంభించలేని, చేతులుండి ఆయుధాన్ని పట్టుకొని దుస్తులు తొడిగిన బొమ్మల్లా కదులుతున్న శరీరం లోపల శిలా ప్రతిమల్ని దాచుకున్న మనుషుల వెనకే నడుస్తున్నాను. సెలవు.